కలిసి మాట్లాడతారు. మా లాయర్లు అందరూ కలిపి ఇట్లే పంపిస్తాను.
అందరికీ నమస్కారం. మన రమేష్ అన్న చెప్పడం, ఆయన మాటల్లో చెప్తుంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది. కష్టానికి ఏదో ఒక జీవనం గడపగల అనే ఒక మంచి దీంతో వాళ్ళ లారీలు కొన చేసుకొని దానికంటూ ఒక సంఘం ఏర్పాటు చేసుకుని పాటు వాళ్ళు అందరూ కలిసి ఏ సమస్య వచ్చినా కూడా కలిసి పని చేసుకుందామనే ఒక తరుణంలో ఆ ఉన్న స్థలాన్ని కూడా కబ్జా చేసుకోవడం చాలా దురదృష్టకరం.
స్థలం ఆఫీస్ ఆఫీస్ అన్న, స్థలం కాదు ఆఫీసే.
స్థలము, ఆఫీసు రెండు బిల్డింగ్ దురదృష్టకరంగా వాళ్ళు దౌర్జన్యంగా గుంజుకోవడం చాలా దురదృష్టకరం. మరి నేను కూడా ఒకటి నేరుగా అడుగుతున్నాను, ఈరోజు ఆయన ఎక్కడ నా నా నేను కానీ నా మనుషులు కానీ ఎక్కడ దౌర్జన్యం చేయలే, దోపిడీ చేయలేదని వేలెత్తి చాటుతున్నాడు ఇప్పుడున్న ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆయన అనుచరులే కాకుండా ఆయన కుటుంబ సభ్యులు కూడా దోపిడీకి పాల్పడుతున్నారు. మరి గుంతకల్ నియోజకవర్గంలో మాటే లాక్కున్నట్లు చేసినారంటే వాళ్ళది కూడా నేను ఇది చేయొచ్చు. వాయిస్ కూడా లేకున్నట్ల ఈరోజు ప్రజా పరిపాలన చేస్తున్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పుడైనా మీలో చైతన్యం రావాలా, కసి రావాలా? అప్పుడే కొంతమందికి చేరినోళ్ళకి కేసులు పోయినాక పోలీసు వాళ్ళతో పంపించి ఏ రా ఇంటికి రా, నువ్వు రా పోలీస్ స్టేషన్ రా అని పిలుస్తాడంట. కేవలం వాళ్ళు పిలిస్తే ఈ ఇరవై రోజులు పిలచ్చాము, ఆ ఇరవై రోజులకు మీరు భయపడి వేరే నిర్ణయం తీసుకుంటే మాత్రం మరి మన కొంపలే నాశనం అవుతుంది. ఇప్పుడు ఈ రకంగా రెబల్గా ఉండి ఈ రకంగా నేనున్నాననే దాంట్లో నేను వచ్చినాను. నాకేం ఇట్లాంటివన్నీ కొత్త కాదు, ఇట్లా భయపడాలు బెదిరింపులు నాకేం కొత్త కాదు, అన్నీ అన్నీ అనుభవించిన నేను. ఇప్పుడు బాగా మీకు తెలంగా ఆ ఒక్క కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకా ఫ్యాక్షన్ కపట్రాలంటే వంద మంది చంపిని ఆడున్న కిరాతకమైన ఫ్యాక్షన్ విలేజ్లు. అదే మీరు కూడా మన గుమ్మనూరు దేవరపాడు కూడా చూస్తుంటారు, దాదాపు వందల సంఖ్యలో నా ప్రాణాలు కోల్పోయి ఎంతో మంది ఫ్యాక్షన్తో రగిలిపోయి అలాంటి ఫ్యాక్షన్ ఉన్న ఆలూరు నియోజకవర్గాన్ని ఆరు పోలీస్ స్టేషన్లో ఉంటే ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా ఇప్పటికీ ఎక్కడైనా ఏ పోలీస్ స్టేషన్లో మీరు ఫోన్ చేసుకోండి, ఆరు మండలాలు ఉన్నాయి. చిప్పగిరి, ఆలర్వి, ఒళగుంత, ఆస్పరి, దేవనకొండ ఇవన్నీ ఉన్నాయి. ఈ ఆరు మంది పోలీస్ స్టేషన్లో ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడి పైన కూడా కేసు నమోదు కాలే, ఏ ఒక్క పార్టీ పైన నాయకుడు కూడా కాలే, ఏ ఒక్కటి కూడా కబ్జాకి గురి కాలే. ఇప్పుడు యాడో ఏదో చేసుకునేటప్పుడు ఇసుక అంటే ఇసుక